అందరికీ నమస్తే. Welcome to my channel Dhanvik YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా బాబుకి అయితే 10th month వచ్చేసిందండి. ఇంజెక్షన్స్ అయితే వేయించాలి. అందుకే ఈరోజు తొందరగా లేచేసాను. రోజు అయితే లేట్ అవుతుంది కదా. ఇప్పుడైతే ఇదిగో మా వీధంతా చూపిస్తాను, ఎంత ప్రశాంతంగా ఉందోనండి. అందరు ఇప్పుడే ముగ్గులు అవి పెట్టేస్తూ ఉన్నారు. రోజు అయితే నేను లేచేలోపు అందరూ ముగ్గులు పెట్టేసి అంతా అయిపోతే నేను మాత్రం లేటుగా లేచి ఇంక చిమ్ముకొని ముగ్గులు పెట్టేసేసరికి అయితే 7 అలా అయిపోతుందండి. ఈరోజైతే కొంచెం తొందరగా లేచేసి ఇంకా ముగ్గులు అవి పెట్టేసేసాను. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. ఈరోజు అయితే ఇంకా మనకు వచ్చింది కొన్ని ముగ్గులండి. యూట్యూబ్లో చూసేసి అయితే వేసేస్తాం, కానీ ఇప్పుడైతే వచ్చిన ముగ్గు మాత్రం వేసేసాను. ఇంకా బయట అంతా చిమ్మేసేసి ఇంకా ఎత్తేసానండి. తర్వాత ఇంకా తులసి చెట్టు దగ్గరికి వచ్చేసి అక్కడ కూడా చిమ్మేసి ముగ్గు పెట్టేశాను. ఈ లోపు అయితే మా పిల్లలు పడుకొనే ఉన్నారు. నా ఈ పనులు అయితే చేస్తూ ఉన్నానండి. ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసి ఇంక పసుపు కుంకుమ కూడా పెట్టేసి ఇంక లోపలికి వెళ్ళాను. ఇంక మా బాబుకి అయితే పాలు కాయాలండి. ఇంక పొద్దున్న అయితే పాలు తాగుతాడు. ఇంక నేను ఇక్కడంతా ముగ్గులు పెట్టుకొని లోపలికి వెళ్ళేలోపు అయితే వీళ్ళిద్దరు అయితే లేచేసారండి. వీళ్ళతో అయితే కొంచెం సేపు అయితే ఆడుకున్నాను. ఈయన చూడండి లేయంగానే తమ్ముడితో ఎలా ఆడుకుంటూ ఉన్నాడో. ఇంకా వీళ్ళైతే లేచి వీళ్ళతో కొంచెం సేపు అయితే ఆడుకున్నాను. చూడండి ఎలా చూస్తున్నాడో దాన్ని పాప ఇంకా నిద్ర మత్తు అయితే పోలేదు. వీళ్ళైతే ఆడుతూ ఉన్నారు. వీళ్ళతో అయితే కొంచెం సేపు ఆడుకున్నానండి. ఇంకైతే ఈయన లేచి ఇంకా సతాయిస్తూ ఉంటాడండి మా పెద్ద బాబు అయితే. ఇంకా లేచినప్పటి నుంచి పాలు కావాలి, పాలు కావాలి, పాలు కావాలి. ఈయనైతే క్లాప్స్ కొడుతూ ఉన్నాడు. ఇంకెందుకని వెళ్ళేసి అయితే పాలైతే స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడైతే పాలు మరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఆయనకి కాచైతే తాగిచ్చి, మా బాబు అయితే గ్లాస్ అయితే పాలు తాగడండి. ఇప్పటికి కూడా డబ్బాలో అయితే పోసేయాలి. ఇంకా పాలు తాగిచ్చేసిన తర్వాత ఇదిగో సోఫాలో అయితే కూర్చొని ఆడుతూ ఉన్నాడు. ఇంక వాడిని కూడా ఆడ పడుకోబెట్టి కొంచెం సేపు అయితే ఆడుకొని తర్వాత మా హస్బెండ్ అయితే వాడి దగ్గర పెట్టేశానండి. అందరూ నైట్ అయితే చేసేస్తారు కదా ఇవి, గ్యాస్ తుడుచుకునేటివి, గిన్నెలు కడిగేటివి అవన్నీ. నాకైతే కుదరదండి. మా పిల్లలు పడుకునేసరికి అయితే 11 అట్లా అయిపోతుంది. ఇంకా అప్పటికే నా ఓపిక అంతా అయిపోతుంది కదా, ఎవరికైనా అంతే కదా. వాళ్ళని చూసుకుని ఇంకా ఆ టైంలో మంచిగా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అవన్నీ చేసుకొని ఏమి ఉండదు కదా. అందుకే ఇంకా ఏదైతే అది అవుతుందని పొద్దున్న అయితే చేస్తూ ఉంటాను. ఇంకా అందుకనే పొద్దున్నైతే అన్ని పనులు లేట్ అవుతాయండి. ఇక్కడ నేనైతే ఇక్కడ తుడుచుకుంటూ వీడియో చేసుకుంటున్నా. ఇంకా మా బాబు వచ్చి అయితే ఇంక సతాయిస్తున్నాడండి నన్నైతే. నాకు ఇవ్వు ఫోన్ ఇవ్వు, నేను వీడియో తీస్తా, నేను వీడియో తీసుకుని ఇంకో ఫోన్ తీసుకోపోరా నాన్నదంటే అట్లా కాదంటండి, ఈ ఫోన్తోనే ఆయన వీడియోస్ అవైతే తీయాలంట.
ఇంక నేను అదే ఇదంతా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా కాసేపు అయితే ఇంకా గలబా చేసేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడంతా అయిపోయిందండి. ఇక్కడికి వచ్చి అయితే గిన్నెలు కడిగేస్తున్నాను. నైట్ అంతకుముందు అయితే నైటే కడిగేసేదాన్ని, ఇప్పుడైతే వీలవ్వట్లేదండి, అస్సలు పడుకోవట్లేదు వీళ్ళైతే. ఇంకేం చేస్తాం, ఇంకా పొద్దున్న లేసే కడిగేసేసుకొని ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి కదా. ఇంకా కడుగుతూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా నేను ఇక్కడ గిన్నెలన్నీ కడిగేసేసి తర్వాత అయితే టిఫిన్ కూడా చెయ్యాలి. ఇంకా అక్కడైతే పొయ్యి మంట వేయాలండి మా పిల్లలిద్దరికీ స్నానాలు చేయించడానికి. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కడగడం అయిపోతాను, షింక్ కూడా కడిగేసాను. ఇది ఇంకా పాల బాటిల్ అయితే కడుగుతూ ఉన్నాను. ఇంకా వేడి నీళ్ళు పోసి అయితే సాయంత్రం అయితే కడుగుతా అండి, ఇంక పాలు తాగిచ్చేటప్పుడు. ఇప్పుడు ఓన్లీ సోప్ వేసి అయితే క్లీన్ చేసేస్తాను. తర్వాత సాయంత్రం కూడా తాగిస్తాను కదా, అప్పుడైతే మళ్ళీ వేడి నీళ్ళు అదేసి క్లీన్ చేసేస్తాను. ఎంత చేసినా వాడు డబ్బాతో మాత్రం తాగకుండా మానట్లేదండి, గ్లాస్తో అయితే అస్సలు తాగట్లేదు. ఇంకేం చేస్తాం, ఎలా అయితే ఇంకా తాగాలి కదా, అందుకని అయితే డబ్బాలో అయితే తాగిస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ నేను అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా స్టవ్ అంతా క్లీన్ అయిపోయింది, షింక్ కూడా క్లీన్ చేసేసాను, అంతా నీట్గా అయిపోయిందండి. ఇంకా కసువులు అవి ఉన్నాయి ఇంట్లో, అవి కూడా చిమ్మేశాను. ఇక్కడైతే పొయ్యి మంట వేస్తూ ఉన్నానండి. నేనైతే మా పిల్లలకి పొయ్యి మంట వేసి అయితే స్నానాలు నీళ్ళైతే కాగబెట్టి పోస్తామండి. మా వదిన అయితే చెప్పింది హీటర్ వాటర్ అయితే పోయకూడదని, అదైతే నాకు బాగా గుర్తుందండి. అందుకే నేనైతే హీటర్ పెట్టి కానీ గీజర్ వాటర్ కానీ ఏమైతే మా పిల్లలకి పోయానండి. ఇక్కడైతే ఇంకా వాళ్ళకి స్నానాలు అవి చేయించేసిన తర్వాత మేము టిఫిన్ కూడా తినేసామండి. టిఫిన్ తినేసేసిన తర్వాత ఇంకా కందిపప్పు నానబెట్టున్నాను కదా, ఇక్కడైతే పప్పు చేస్తూ ఉన్నాను. ఇక్కడ కందిపప్పు నానబెట్టేసి దాంట్లో కొంచెం నూనె వేసేసి ఎర్రగడ్డ టమోటా అని వేసేసాను కదా. పచ్చిమిరపకాయలు అయితే విడిగా పెట్టాను కదా అండి. మా బాబా అయితే తినడండి కారం వేస్తే, అందుకని పచ్చిమిరపకాయలు విడిగా పెట్టాను. ఇక్కడైతే కాకరకాయలు అయితే తొక్క తీసేసేసి వాటిలో గింజలు అన్నీ తీసేసి ఇంకా ఫ్రైకి అయితే చేసేస్తున్నాను. ఇక్కడ మా బాబు చూడండి బొమ్మలన్నీ కిందేసేసి ఎలా చేస్తున్నాడు, ఇల్లంతా పిచ్చి పిచ్చిగా చేసేస్తాడండి. ఈయన ఆడడం తక్కువ, కిందేసి ఇట్లా చేయడం అయితే ఎక్కువ చేస్తూ ఉంటాడు. ఇంక మా చిన్న బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడండి. ఆయన లేచేలోపు వంట అయితే చేసేయాలి. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసి తర్వాత కొంచెం ఉప్పు వేసి అయితే ఇట్లా పప్పు అయితే ఎనిపేసేసానండి. మా బాబు అయితే కారం తినడు, కారంగా ఉంటే అస్సలు తినడండి. ఇట్లా కారం లేకపోతే 2 ముద్దలైనా తింటాడని ఇలా అయితే చేస్తాను. ఇట్లా విడిగా తీసేసి మిగతా పచ్చిమిరపకాయలు అయితే మేము వేసేసుకొని మేము తాలింపు పెట్టుకుంటామండి. ఆయనకి కొంచెం నెయ్యి వేసి అయితే తాలింపు పెట్టేసేస్తాను. ఇంక వంట కూడా అయిపోయింది, కాకరకాయ తాలింపు కూడా చేసేసాను. ఇంకా అన్నం కూడా వండేసి ఇంకా టిఫిన్ చేసిన గిన్నెలు కొన్ని ఉన్నాయి కదా, అవి కడిగేసాను. ఈలోపు మా బాబు కూడా లేసేసాడు.
ఇంకా ఆయన ఆడుతూ ఉన్నాడని ఇంకా నేను రెడీ అయ్యేసి అయితే అంగన్వాడీకి తీసుకెళ్ళాలి ఇంజెక్షన్ చేయించడానికి. ఇప్పుడైతే తీసుకెళ్ళాం. ఇంకా మేము అంగన్వాడీకి అయితే వచ్చేసామండి ఇంజెక్షన్ చేపించడానికి. మా మామ ఇంజెక్షన్ చేపియొద్దు, ఏం చేపియొద్దు అమ్మ, ఏడిపించడం ఎందుకు అన్నారు. పాపం వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ మనవడైతే ఎక్కడ ఏడుస్తాడని ఆయన అయితే అలా అన్నాడు. ఇంకా అంగన్వాడీకి అయితే వచ్చేసామండి ఇంజెక్షన్ చేపించడానికి. ఇంకా వెయిట్ చూపించుకోవడానికి అయితే లోపలికి వచ్చేసాము. ఇక్కడ చూడండి చిన్న పిల్లలంతా ఆడుతూ ఉన్నారు. ఇంకా వెయిట్ చూపించుకొని వెళ్ళైతే ఇంకా ఇంజెక్షన్ అయితే చేపించాలి. పాపం బాగా ఏడ్చాడండి. దానివి 4 ఇంజెక్షన్స్ వేసాడు కదా. ఫస్ట్ ఇంజెక్షన్ వేసినప్పుడేమో ఏం ఏడవలేదు, కానీ ఇంకా తర్వాత నుంచి బాగా ఏడ్చాడండి పాపం. ఇంకా కొంచెం సేపు ఉండి అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే తీసుకొచ్చేసాను. పాపం ఎలా ఏడ్చాడంటే నాకే బాధేస్తుంది, ఏం చేద్దాం, కానీ ఇంజెక్షన్స్ అయితే వేయించాలి కదా. ఇప్పుడైతే బాగానే ఉన్నాడు, ఇంటికి వచ్చేసాడు. వాళ్ళ అన్నతో అయితే ఆడుకుంటున్నాడు.